స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాను చూద్దాం. మహబూబ్ నగర్ జిల్లా నాగర్ కర్నూలు నుంచి వసంత ఇలా రాస్తున్నారండి. నా వయసు 16 సంవత్సరాలు. నాకు రాత్రిపూట పక్క తడిపే అలవాటు ఉంది. డాక్టర్కు చూపిస్తే మందులిచ్చారు. కొద్ది రోజులు వాడి వాటి వల్ల భవిష్యత్తులో ఏమైనా సమస్యలొస్తాయేమోనని మందులు మానేశాను. మందుల వల్ల నిజంగానే సమస్యలొస్తాయా? పక్క తడిపే అలవాటు మానేయడం ఎలా అంటూ అడుగుతున్నారు.
వసంత గారు, యూజువల్గా ఇది నాక్టర్నల్ ఎన్యూరిసిస్ అంటాం. రాత్రిపూట తెలియకుండా పక్క తడపడాన్ని నాక్టర్నల్ ఎన్యూరిసిస్ అంటాం. సహజంగా ఇది రెండు కారణాల వల్ల ఉంటుందండి. ఒకటేమిటి అంటే కొంతమంది పిల్లలు డీప్ స్లీపర్స్, అంటే వాళ్ళు పడుకున్న తర్వాత ఎంత డెప్త్కి వెళ్ళిపోతారు అంటే వాళ్ళు మూత్రాశయం నిండినా కానీ వాళ్ళని మెలకువ కలిగే అవకాశం ఉండదు. దానివల్ల వాళ్ళు తెలియకుండా బట్టల్లో పోసేస్తారు. ఒకసారి మొత్తం బట్టలు తడిచిపోయినా కానీ దాంట్లోనే పడి నిద్రపోతూ ఉంటారు. రెండో రకం ఏమిటి అంటే ఓవర్ యాక్టివిటీ ఆఫ్ బ్లాడర్, అంటే డెట్రుసర్ ఇన్స్టెబిలిటీ అంటారు. అంటే మన మూత్రాశయం అనేది అవసరం కన్నా ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళలో పగలు కూడా ఎక్కువసార్లు మూత్రంగా వెళ్ళడం, మాటి మాటికి వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేయడము, రాత్రిపూట కూడా తెలియకుండా పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీలో ఉన్న ప్రాబ్లం అనేది ఈ మొదటికి సంబంధించిందా రెండో దానికి సంబంధించిందా అని మనం నిర్ధారణ చేసుకున్న తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది.